శ్రీ మహాగణాధిపతయ నమః. ఈరోజు మనం 2026-27 సంవత్సరాలు, ఈ రెండు సంవత్సరాల్లో ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. ఈ దీంట్లో భాగంగా అసలు ఒక ముఖ్యమైన విషయం తెలుసుకోవాలి. ఇప్పుడు మనం 2026 సంవత్సరంలో ఒక ప్రత్యేకత ఉంది. అదేంటంటే ఈ గురుగ్రహం మిథునం, కర్కాటకం, సింహం ఈ మూడు రాసుల్లో 2026 సంవత్సరంలో సంచరించడం జరుగుతుంది. సాధారణంగా గోచార ఫలితాలు చూసేటప్పుడు మనం ప్రధాన గ్రహాలైనటువంటి గురు, శని, రాహుకేతువుల యొక్క సంచారాన్ని బట్టి ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉంటుంది అనేటువంటి చెప్తాం. దాంట్లో భాగంగా మనం గమనించినట్లయితే గురుడు ఒక సంవత్సరం ఒక రాశిలో సంచరిస్తాడు, కాదంటే రెండు రాశుల్లో సంచరిస్తాడు. కానీ ఈ సంవత్సరం ప్రత్యేకత ఏంటంటే మూడు రాసుల్లో వరుసగా సంచరించడం జరుగుతుంది. దీంతో పాటుగా మరొక ప్రత్యేకత ఉంది. 2026 సంవత్సరం ఉగాది నాడు ప్రారంభమయ్యేటువంటి పరాభవనామ సంవత్సరానికి రాజు గురుడు అవుతున్నాడు. ఏది ఏమైనప్పటికీ ఈ సంవత్సరం ఏ రాసుల వాళ్ళ మీద అయితే గురుగ్రహ అనుగ్రహం ఉంటుందో వాళ్ళు అద్భుతమైన ఫలితాలు సాధించగలుగుతారు. అలాగే గురుగ్రహ అనుగ్రహం ఉన్నంతకాలం సాధించగలుగుతారు. ఎవరి జాతకంలో అయితే గురువు యొక్క అనుగ్రహం సరిగ్గా ఉండదో వాళ్ళకి మిగిలిన గ్రహాలు శని, రాహుకేతువులు ఎంత అనుకూలించినా వ్యతిరేకించినా కూడా వాళ్ళకి తెలియని ఇబ్బందులు చాలా విస్తృతంగా అపారంగా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఏ రంగాల్లో ఎవరికి ఇటువంటి ఇబ్బందులు కలుగుతాయి అనేటువంటి విషయాన్ని ద్వాదశ రాశుల వాళ్ళకి తెలియజేస్తున్నాం. దీంట్లో భాగంగా ఇప్పుడు మనం మిథున రాశి వారికి ఈ 26-27 సంవత్సరాలు ఎలా ఉండబోతాయి అనేటువంటి గురించి తెలుసుకుందాం. ఇక్కడ మనకు తెలుసు, మిథున రాశి అంటే మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు నక్షత్రం 1, 2, 3 నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ మనం మిథునరాశి జాతకుల కింద పరిగణిస్తాం. ఇక్కడ ఈ నక్షత్రాలు కూడా బాగా గుర్తుపెట్టుకోండి. రాబోయేటువంటి మన voice of vsm ఛానల్లో ఏ నక్షత్రం వాళ్ళకి ఏ నెల ఎలా ఉండబోతోంది, ఏం చేయొచ్చు, ఈ నెల ఈ పని చేయొచ్చు, ఈ నెల ఈ పని చేయకూడదు, ఈ తప్పు అసలు చేయకూడదు, ఈ చేసేటట్లయితే చాలా బాగుంటుంది. ఇటువంటి అనేక అనేక అంశాలని మన voice of vsm ఛానల్లో ప్రతి నెల వీలైనంత వరకు మీకు అందించడానికి నా శాయశక్తులా ప్రయత్నం చేస్తాను. అలాగే మన ఇన్స్టాగ్రామ్ పేజీ కూడా ఫాలో అవ్వండి. దాంట్లో ఎప్పటికప్పుడు మీకు ఏ నెల ఏ పరిహారాలు చేసుకోవాలో కూడా మీకు తెలియచేస్తాను. ఇక విషయానికి వచ్చేటట్లయితే గురుడు ఈ మిథున రాశిలో సంచరిస్తున్నాడు. ఎప్పటి నుంచి ఎప్పటిదాకా? 2026 జనవరి నుంచి జూన్ దాకా, జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే ఈ 5 నెలల కాలం మిథున రాశి వాళ్ళకి జన్మరాశిలో గురుగ్రహ సంచారం జరుగుతుంది. దశమ స్థానంలో శనిగ్రహ సంచారం జరుగుతుంది. భాగ్యస్థానంలో రాహుగ్రహ సంచారం జరుగుతుంది. ఈ సంచార ఫలితాల వల్ల మనకి తెలిసిన అంశం ఏంటంటే ఈ మిథున రాశి వాళ్ళకి ఈ గురుగ్రహ అనుగ్రహం కలిగినప్పుడు ఈ మిథున రాశి వాళ్ళకి సహజంగానే వీళ్ళకి మంచి తేజస్సు వస్తుంది. వాక్ పటిమ అంటే వాక్ చాతుర్యం బాగా పెరుగుతుంది. ఎంత క్రిటికల్ సిచ్యుయేషన్ వచ్చినా, ఎంత ప్రతికూలమైనటువంటి పరిస్థితుల్లో కూడా మీ యొక్క తెలివితేటలతో చక్కగా దాని నుంచి బయటపడటానికి ప్రయత్నం చేస్తారు. ఆర్థికంగా ముందంజ వేస్తారు. మీరు చేసేటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాల్లో ఎన్నో ఆటంకాలు వస్తుంటాయి. ప్రతిదీ ఒక సమస్యగా మారుతుంది. ప్రతిదీ కూడా ఒక ఛాలెంజింగ్గా తయారవుతుంటుంది. అయినప్పటికీ ఎందుకు ఇదంతా ఎందుకు జరుగుతుందంటే శనిగ్రహ ప్రభావం వల్ల, కంటక శని ప్రభావం వల్ల జరుగుతూ ఉంటుంది. ఈ జరిగేటువంటి సమయంలో గురువు యొక్క అనుగ్రహం వల్ల మీరు ఈ కంటకాలు అంటే ఈ హర్డిల్స్ అన్నిటినీ సునాయాసంగా దాటగలుగుతారు. ఇక్కడ మీరు గమనించాల్సిన అంశం ఏంటంటే ఈ మిథున రాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ గురువు యొక్క అనుగ్రహం, రాహు యొక్క స్థితి వల్ల అవివాహితులైనటువంటి వాళ్ళకి వివాహ యోగ్యమైనటువంటి కాలం అనేటువంటిది 2026 సంవత్సరం బాగా నవంబర్ దాకా నడుస్తుంది. అంటే మంచి సంబంధాలు అనేటువంటివి వస్తాయి. అట్లాగే ఆర్థిక అభివృద్ధి అనేటువంటిది ఉంటుంది. ఇక ఈ 2026 జూన్ నుంచి అక్టోబర్ వరకు ఎలాగ ఉంటుంది అనేది మనం కొంచెం గమనిస్తే, ఈ జూన్ నుంచి అక్టోబర్ వరకు గురుడు కర్కాటక రాశిలో మిథున రాశి నుంచి రెండవ రాశిలో సంచరిస్తాడు. ఇక్కడ యాజ్ it ఈజ్గా దశమ స్థానంలో కంటకశని అలాగే ఉంటాడు. కానీ ఇక్కడ ఒక విచిత్రం ఉంది. ఇక్కడ నుంచి మాత్రం మిథున రాశి వాళ్ళకి మంచి టైం అనేటువంటిది వస్తుంది. ఒక 5 నెలల కాలం పాటు మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఫైనాన్షియల్గా టాప్ పొజిషన్కి వెళ్ళిపోతారు. గతంలో రావాల్సిన బాకీలన్నీ కూడా వసూలైపోతాయి. రుణాలని తీర్చివేయగలుగుతారు. ఎంతటి వాడినైనా సరే మాటతో శాసించి ఒక మూల కూర్చోబెట్టగలుగుతారు. ఎంత కష్టమైన పనైనా సరే, లోపల ఎన్ని బాధలు పడుతున్నా సరే మీరు చేసేటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాల్లో సక్సెస్ అయ్యి చూపిస్తారు. ఇక్కడ ఇంకొక పని కూడా మీకు మీ వల్ల జరుగుతుంది. సహజ సిద్ధంగానే మీ యొక్క తెలివితేటలతో ఇద్దరు ప్రబలమైనటువంటి శత్రువుల్ని కలిపి మీకు అనుకూలంగా మార్చుకోగలుగుతారు. ఇంత బాగా చేస్తున్నటువంటి మీరు నవంబర్ తర్వాత జరిగేది ఏంటంటే, అనవసరంగా ఎందుకు పనికి మాలిన వాళ్ళని గురించి ఆలోచించి నవంబర్ డిసెంబర్ నెలల్లో ఎప్పుడైతే గురుడు సింహరాశిలోకి వస్తాడో ఎందుకు పనికిరాని సన్నాసుల్ని శత్రువులుగా మార్చుకుంటారు. వాళ్ళని బలోపేతం చేస్తారు. వాళ్ళు మిమ్మల్ని నానా ఇబ్బందులు పెడుతూ ఉంటారు. మిమ్మల్ని దూషిస్తారు, మిమ్మల్ని డీగ్రేడ్ చేస్తారు, తగ్గించడానికి ప్రయత్నం చేస్తారు, మీ గురించి చెడుగా చెప్తుంటారు. ఇది ఈ నవంబర్ డిసెంబర్ నెలల నుంచి మీకు జరుగుతుంది. మరల తర్వాత 2027 సంవత్సరం జనవరి నుంచి జూన్ వరకు ఉన్నటువంటి కాలంలో మరల గురుడు కర్కాటక రాశిలో ప్రవేశించడం వల్ల మళ్ళా మీకు స్వర్ణయుగం ప్రారంభమవుతుంది. ఇట్లా కొంతకాలం అదృష్టం, కొంతకాలం దురదృష్టం అనేటువంటిది ఒకదాని తర్వాత ఒకటి వస్తూ ఉంటుంది. ఇకపోతే ఈ గురువు యొక్క అనుగ్రహాన్ని సంపాదించుకున్నటువంటి ఈ సమయంలో దాదాపుగా మీకు 9 నెలల పాటు గట్టిగా మీకు మంచి ఫలితాలే ఉన్నాయి. కానీ ఈ శనీశ్వరుడు ఎప్పుడైతే మీకు దశమ స్థానంలో ఉంటాడో మీరు చేసేటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాల్లో ఆటంకాలు కలగటం, శత్రు బాధ పెరిగిపోవటం, మీరు మంచి చేసిన చెడు ఎదురు రావటం, అలాగే మీ యొక్క శక్తి సామర్థ్యాలు, వాక్పటిమ, మీ యొక్క సంభాషణ చతురత, మీ యొక్క స్క్రిప్ట్ పవర్ ఏదైతే ఉంటుందో అది మీకు సమయానికి అక్కడికి రాదు. ఈ బంధుమిత్రులు కానీ, ఈ దగ్గరగా ఉన్నటువంటి వాళ్ళు కానీ కొంత విభేదించటం మీతో, అలాగే స్థిరాస్తుల వ్యవహారాల్లో, కోర్టు కేసుల వ్యవహారాల్లో కొంత ఇబ్బంది పడటం ఇవన్నీ జరుగుతుంది. కనుక ఈ 2 సంవత్సరాలు మాత్రం మీరు శనీశ్వరుడికి సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియలు జరిపించుకోవాలి. అది ఎలాగంటే మందపల్లిలో కానీ, శనిసింగణాపూర్లో కానీ శనీశ్వరుడికి సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియలు జరిపించుకోవటం. అలాగే శనీశ్వరుడి యొక్క అనుగ్రహం కోసం తప్పనిసరిగా ఆంజనేయ స్వామి వారి హనుమాన్ చాలీసా చదువుకోవటం కానీ, సుందరకాండ పారాయణ చేయటం కానీ చేసేటట్లయితే ఆ శనీశ్వరుడి యొక్క దుష్ఫలితాలు అనేటువంటివి తగ్గిపోతాయి. ఏది ఏమైనప్పటికీ కూడా మీరు విజృంభించేటువంటి ఈ కాలం ఈ 2026-27 సంవత్సరాల్లో దాదాపుగా 11 నెలల కాలం ఉంది. అంటే ఈ 24 నెలల్లో 11 నెలలు మీకు అద్భుతమైన అవకాశం వస్తుంది. కనుక వచ్చినప్పుడు వాటిని సక్రమంగా సద్వినియోగం చేసుకుని తగిన శాంతి పరిహార క్రియలు పాటించి శనీశ్వరుడికి సంబంధించి మిథున రాశి వాళ్ళందరూ కూడా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని, ఉంటారని మనస్ఫూర్తిగా ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.